యూనియన్లో మొత్తము ఫ్యాక్షనిస్ట్ డామినేషన్ ఉన్న కాలంలో కూడా ఆయన ఎటువంటి మచ్చ తెచ్చుకో చిత్తూరులో కూడా మన జర్నలిస్టుల సంఘం అసోసియేషన్ తరఫునే ఆ రోజు మనం పిలిచి సన్మానం చేశారు ఆఫీసర్ గారికి. అక్కడ కూడా వాళ్ళు నామినల్ ఎంతో మూడు వేల ఎంతో కట్టి వాళ్ళ వేదిక తీసుకున్నారు. సో ఇటువంటి ప్లేసు నంద్యాల ఇది ఒకటే కాదు, దాదాపు ఆయన మూడు వేదికలు ఇలా ఎవరైనా ఇస్తున్నారు. సో అందుకని ముందుగా కృతజ్ఞతలు చెబుతూ, అంటే మన జర్నలిస్టుల తరఫున నేను చెప్పబోయే రెండు మాటలు ఏం చెప్పదలుచుకున్నానంటే, ఇప్పుడు మనకు ఇక్కడ ఫరూక్ సార్ గారు మంత్రిగా ఉన్నారు. ఆల్మోస్ట్ నేను పాత్రికేయ
వర్ధిల్లాలి APUWJ జర్నలిస్టుల ఐక్యత, వర్ధిల్లాలి జర్నలిస్టుల.
ఫ్రేమ్ సెట్ కాదు. ఆ మనిషి హైట్ ఉన్నాడు, సెట్ అవుతుంది.
అలాగే రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా, కార్యవర్గ సభ్యులుగా.
మనకు బొట్టిగా ఉన్నాం. నా చలో అన్నా, నా చలో అన్నా ఒకసారి. ఆ, ఆ, నువ్వే బాబు.
ఒక కార్యాలయం మేము ఏర్పాటు చేసుకోవడం కోసం ప్రెస్ క్లబ్, అంటే అది APUWJ ప్రెస్ క్లబ్గా ఏర్పాటు చేసుకునేందుకు మాకు స్థలం కేటాయించాలి సార్. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఖచ్చితంగా మాకు ప్రభుత్వం నంద్యాలలో ఇరవై ఐదు సెంట్లు మేము అడగడం జరిగింది. అప్పుడు ఆయన పదహైదు సెంట్లు ఇస్తామన్నారు. సరే, అది ప్రాసెస్లో కొంచెం లేట్ అవ్వడంతో అప్పుడు అది కార్యరూపం దాల్చలేదు సార్. మీరు దయచేసి మాకు కార్యాలయాన్ని, APUWJ కార్యాలయాన్ని ఇవ్వాలని చెప్పి కోరుతున్నా. అలాగే అక్రిడేషన్లు కూడా గతంలో పది సంవత్సరాల క్రితం ఉన్న అక్రిడేషన్ల కంటే ఇప్పుడు దాదాపు సగం దాకా ఉన్నాయి. వాటిని కూడా మీరు పునరుద్ధరించాలని చెప్పి, అలాగే జర్నలిస్టుల మీద దాడులు చేస్తున్న వాటి మీద ప్రత్యేక చట్టం తీసుకురావాలని చెప్పి కూడా మా సోదరులు కోరినారు. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే సార్, ఇప్పుడు జర్నలిజంలో వచ్చిన వాళ్ళలో చాలామంది యంగ్స్టర్సే ఉన్నారు. వాళ్ళ పిల్లలు స్కూల్ చదువులు చదువుతున్నారు. ప్రతి జిల్లాలో ఇప్పుడు దాదాపు నంద్యా మన ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఆరు జిల్లాల్లో మోర్ దెన్ ఇరవై జిల్లాలలో కలెక్టర్ గారు జర్నలిస్టుల పిల్లలకు ఉచిత విద్య ఇవ్వాలని చెప్పి ప్రైవేట్ స్కూళ్ళకు ఆయన జీవో ఇవ్వడం జరిగింది. నంద్యాల జిల్లా కలెక్టర్ను కూడా మేము యూనియన్ తరఫున అడిగితే ఆయన కూడా ఒక జీవో ఇచ్చారు, కానీ దాంట్లో చిన్న మిలికే పెట్టారు గౌరవ గౌరవ కలెక్టర్ గారు. ఇవ్వమని చెప్తున్నాను, మీ సాధ్యాసాధ్యాలను చూసుకోండి, ఇవ్వండి అనే దాని మీద ఆ చిన్న స్లిప్ స్లిప్పరీ పాయింట్ ఉండడం వల్ల కాబట్టి నంద్యాలలో ఇవ్వలేకపోతున్నారు సార్. మీకు తెలియంది ఏముంది, ఇప్పుడు ప్రజెంట్ యుగంలో విద్య వైద్యమే చాలా కాస్ట్లీ అయింది. కాబట్టి పిల్లలకు మేము మా పిల్లలకు చదువులు చెప్పించుకోవాలంటే మన ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ మీరు కూర్చోబెట్టి ఖచ్చితంగా జర్నలిస్టుల పిల్లలకు నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితుల్లో మా పిల్లలకు మీరు ఉచితంగా స్కూల్ ఫీజు రాయితీ ఇప్పించాలని చెప్పి మీకు మేము రెండు చేతులెత్తి మొక్కుతున్నాం సార్. ఎందుకంటే జర్నలిస్టులు ఒక ప్యాషన్తో వచ్చారు ఈ ఫీల్డ్లోకి. ఎక్కడ ఎవరికి శాలరీ లేవు, ఎవరికి ఎక్కడ ఏ ఆదాయ వనరు లేదు, కానీ ఏదో ఒకరిని చూసి ఒకరు ఒక ప్యాషన్తో మేము ఈ ఫీల్డ్కి వచ్చాం. అంటే ఇది చాలా ప్యాషన్ అనేవాడు తప్పువాడు. ఎందుకంటే ఎవరో ఒకరు ఒక ఇన్సెస్ తీసుకోకపోతే సమస్యను ప్రజల దృష్టికి వారధుల్లాగా ఏర్పడే తత్వం సిస్టాన్ని మనము వీళ్ళు త్యాగం చేసి వచ్చినట్టే అని చెప్తాను సార్ నేను.
APUWJ కమ్యూనిటీ హాల్ సంబంధించి గత కలెక్టర్ గారు అయితే మంజీ గారు, సాములు గారు ఇవ్వాలని చాలా భావించారు. సరిగ్గా ఇచ్చే టైంలో అంటే అప్పుడు ఎమ్మెల్యే గారు కూడా మనం ఇరవై సెంట్లు అడిగితే పదహైదు సెంట్లు ఇవ్వాలనుకున్నారు. ఇచ్చే టైంలో కొందరు ఇప్పుడు చెప్తున్న శ్యామని చెప్పినట్లు మన అభివృద్ధికి అడ్డుకోవడంలో భాగంగానే ఇంకా చాలా యూనియన్లు ఉన్నాయి, ఆ యూనియన్లు కాదని మీరు ఎట్లా ఇస్తారని ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం వల్లే ఆ ప్రక్రియ కూడా ఆగిపోవాల్సి వచ్చింది.
న్యాయశాఖ మంత్రి పెద్దలు Nmd Faroq గారికి, రామకృష్ణారెడ్డి గారికి, మన జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారికి, వేదిక ఉన్నటువంటి స్నేహితులకు, ఈ కార్యక్రమానికి వచ్చిన సహచర జర్నలిస్టులందరికీ నమస్కారం. ముఖ్యంగా మంత్రి గారికి రెండే రెండు విన్నపాలు. రెండు వేల తొమ్మిది తర్వాత ఇంతవరకు జర్నలిస్టులకు ఇంటి పట్టాలు నంద్యాలలో ఎవరు ఇవ్వలేదు. అప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటికీ దగ్గర దగ్గర ఇది ఒక ఇరవై ఐదు అంటే పదహారు సంవత్సరాలు అయింది సార్. ఈ పదహారు సంవత్సరాల్లో చాలామంది రిక్రూట్మెంట్ వచ్చినారు. గతంలో తీసుకునేటువంటి వాళ్ళు మినహాయిస్తే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళకి చాలామందికి లేదు. దయచేసి మీరు జూన్ పన్నెండు తేదీన రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. రాబోయే జూన్ పన్నెండు వన్ ఇయర్ అవుతుంది. అంతలోపు వన్ ఇయర్ పూర్తి అయ్యేలోపు మాకు శుభవార్త చెప్తారని, జూన్ పన్నెండు తేదీన ఇంటి పట్టాలు పంపిణీ చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే విద్యాశాఖ అధికారి, ప్రజెంట్ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి చాలా తెలివిగా ఆయన ఇచ్చినటువంటి జీవో వలన ఇబ్బంది పడుతున్నాం. ఒకసారి తమరు ఆయనతో ఈ విషయంపై చర్చించి రాబోయే విద్యా సంవత్సరాన్ని ప్రారంభానికి ముందే ఒక నిర్ణయం తీసుకొని మా జర్నలిస్టుల అటువంటి వాళ్ళ పిల్లలకు ఇబ్బంది లేకుండా చేస్తారని ఆశిస్తున్నాం. మరొక ముఖ్య విషయం సార్, ఇటీవల కొంతమంది ఈ బస్ పాసుల అక్రిడేషన్లకు సంబంధించి అర్హత ఉన్నప్పటికీ పొందలేకపోతున్నారు. మీరు సమాచార శాఖ మంత్రితో చర్చించి దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో అంటే ముందు గతంలో ఎంతోమంది నంద్యాల పార్లమెంటు స్థాయిలో, ఇప్పుడు జిల్లా అయింది, పార్లమెంటు స్థాయిలో నియోజకవర్గంలో వారు ప్రత్యర్థులు అయినప్పటికీ నంద్యాలకు వచ్చేసరికి ఫరూక్ సార్ గారికి అవతల వ్యక్తి మామ అంటాడు, ఇవతల వ్యక్తి మామ అంటాడు. మీరు అజాత శత్రువు, మీరు దయించి మా యొక్క జర్నలిస్టుల కోరికలను మన్నించి జూన్ పన్నెండు తేదీ లోపల శుభవార్త చెప్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.
నేను ఒకటే చెబుతున్నా, నంద్యాల జిల్లాలో కూడా నంద్యాలలో కూడా నాయకుల మీద వరకు అర్ధరాత్రి అపరాత్రి పోస్టులు పెట్టడం అది ఫ్యాషన్గా మారింది. అది ఫ్యాషన్ కాదు. నీకు సమస్య ఉంటే లెటర్ పెట్టు, వాళ్ళు పని చేయకపోతే రాష్ట్ర నాయకులు పెట్టు, వాళ్ళు తప్పు చేస్తే లీగల్గా చర్యలు తీసుకునేందుకు కూడా నీకు అధికారం ఉంది. క్వశ్చన్ చేయి, పర్సనల్ రాయి. ఒరే సోషల్ మీడియాలో గ్రూపులు ఉన్నాయని ఈయనని పరువు ప్రతిష్టలను దెబ్బతీసే విధంగా నాయకులు ప్రవర్తించిన ఒప్పుకోం, మీరు ప్రవర్తించిన ఒప్పుకోం. దయచేసి మమ్మల్ని ఆ అంత కోపానికి వచ్చి మేము అంత యాక్షన్ తీసుకునే స్థాయికి తీసుకురావద్దు. మీరు కార్యవర్గం మాట్లాడుకోండి. మీరు కింద జర్నలిస్టులు నాయకులు ఎట్ట గౌరవించాలో నాయకులను మీరు అట్నే గౌరవించాలి. ఆ యాంగిల్లో ముందుకు పోండి. వినకుండా ఏదో ఒక మత్తు మందులో ఏదో ఒక రాగద్వేషాలతోటి పోస్టులు, అసత్య పోస్టులు పెట్టుకొని ఈయనను పరువు ప్రతిష్టను దెబ్బతీసే వాళ్ళని వెంటనే ఈయనను గ్రూప్ నుంచి డిలీట్ చేయండి.
ఆ సత్తా ఆ ఉన్నోళ్ళే అడ్మిన్లుగా ఉండండి, అందరు అడ్మిన్లుగా ఉండదు. మీరు యూనియన్ బాధ్యతలు తీసుకున్న వాళ్ళు మెప్పు పొందినప్పుడు విమర్శలు ఇచ్చినా తట్టుకునే శక్తి ఉండాలి. అవి తీసుకోండి. అది మన కార్యవర్గ సమావేశంలో మాట్లాడుకోవాల్సిన అంశాలు. అంత టైం లేదు కాబట్టి చెప్తున్నా. మీ ఇష్యూని రాష్ట్ర వ్యాప్త ఇష్యూ చేసి ఒక యూనియన్ నడపాలంటే చాలా కష్టాలు ఉంటాయి, చాలా బాధలు ఉంటాయి. మీరు అనుకుంటారు చాలామంది పోయి మన జర్నలిస్టులు కూడా మంత్రి గారికి చెప్పొచ్చే ఉందా చెప్పాడు శ్యాము ఇల్లు మంత్రి గారిని చెప్పని. మంత్రి గారికి ఎన్ని బాధ్యతలు ఉంటాయి, ఎన్ని పనులు ఉంటాయి? మీటింగ్ పిలిచి కోరికలు అడిగి వదిలేస్తే పనులు కావు. మీరు వెళ్ళాలి రోజు, ఆయన చేత ఎవరికొకరు చెప్పించుకొని మీరు ఫాలో చేసుకోవాలి. కలెక్టర్లు ఫ్రీ ఎడ్యుకేషన్ మీద మంత్రి గారికి చేస్తే మంత్రి గారు లోకేష్ గారితో మాట్లాడారు సార్. అది కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ మీద కలెక్టర్లు జీవోలు ఎవరండి, మెమోలు ఇస్తారు, చూడండి అంటారు. కలెక్టరు ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళే నేను ఇస్తున్నా జీవో ఇంప్లిమెంట్ చేయని కొట్టబోయినట్టు ఇస్తే చల్లదు, వాడు కోర్టులు వేస్తే కలెక్టర్కే ఇబ్బంది. అందుకని ఇది చూడండి అని మెమో ఇస్తారు. మీరు చేయాల్సింది ఏంటంటే వాళ్ళని పట్టుకొని ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళతో ముందు మీరు మీట్ కావాలి, తర్వాత మంత్రితో ఒక మాట చెప్పించుకోవాలి. ఇదంతా చేస్తే అయిద్ది. పది సంవత్సరాల క్రితం చేసాం మేము ఒంగోలులో. అసోసియేషన్ నాయకులు మారుతున్నా కూడా అసోసియేషన్లో తీర్మానం వస్తూనే ఉంటుంది. ప్రతి సంవత్సరం మాకు జీవో కూడా అక్కర్లా. ఫస్ట్ ఒకసారి కలెక్టర్ చేత మెమో ఇప్పించాం, తర్వాత పోయి ఆ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ వాళ్ళ చేత చెప్పించాము, వాళ్ళు తీర్మానం చేశారు. అక్రిడేషన్ ఉన్న జర్నలిస్టు లేకపోతే, అక్రిడేషన్ లేకపోతే APUWJ లెటర్ ప్యాడ్ మీద తాను జర్నలిస్ట్ అని వచ్చిన జర్నలిస్టు కుటుంబ సభ్యులందరికీ ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలకి రాయితీ. ఏ ఆ స్కూల్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు మారినా ఈ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ మారదు. అట్టా ఫాలో చేసుకొని చేయించుకోవాలి. ప్రైవేట్ స్కూల్ వాళ్ళతో మాట్లాడాలి, అవసరమైతే మంత్రి గారితో చేయించుకోవాలి, కలెక్టర్తో చేయించుకోవాలి. వాళ్ళ చేత తీర్మానం చేయించేస్తే ఆ అసోసియేషన్ ఆటోమేటిక్గా ఇంప్లిమెంట్ అయింది. అలాగే ఈ హౌస్ సైట్స్ కానీ మనకు కావాల్సిన బిల్డింగ్గా సార్ ఇస్తాను అంటే సైట్లు రెండు మూడు మీరే దేవులాడుకోవాలి. దేవులాడుకొని సార్ ఏడు ఉందంటే ఆయన పిలిచి కన్సర్న్ వాళ్ళు మాట్లాడితే ఒకటి సెలెక్ట్ చేసుకుంటే మనం రంగులేదు.
చాలామంది చిరకాల మిత్రులు ఉన్నారు ఇక్కడ. ఇందాక మాట్లాడాడు మధుబాబు, చలంబాబు, శ్యాంబాబు, త్రీ కాంబినేషన్స్ ఇవన్నీ నవ్వుతున్నారు జర్నలిస్టులు. వాళ్ళు ముగ్గురు కూడా బాగా చిన్న పిల్లల నుంచి కూడా పరిచయం ఉన్నారు. మా తండ్రి గారితో నాకు బాగా సంబంధాలు ఉన్నాయి, వారు నాకు బాగా తెలిసిన వారు. అదేవిధంగా జర్నలి వర్కింగ్ జర్నలిస్ట్గా ఉన్న ఈనాడులో ఉన్న జనార్దన్ రెడ్డి గారు కానీ, ప్రభాకర్ రెడ్డి గారు కానీ, మరి చాలామంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా జర్నలిస్టులు.
నాగరాజ మరి సుబ్బారావు గారు చాలా విషయాలు చక్కగా చెప్పారు. సమస్య ప్రధానమైన సమస్య వర్కింగ్ జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి నేను ఎన్నికల్లో వాగ్దానం చేశాను, ఇందులో సందేహమే లేదు. మీరు ఇక్కడే రామకృష్ణారెడ్డి సార్ డిగ్రీ కాలేజీ వెనుక ఎదురు ఎదురు పక్క రెండు రెండున్నర ఎకరే ఉన్నాయని చెప్పినారు. చెప్పినారా లేదా? మీరు ఒక లిస్ట్ చేయండి అని చెప్పాను. వర్కింగ్ జర్నలిస్టు అర్హులైన వారు ఎవరైతే ఇల్లు లేదో, ఎవరైతే పేదవారు ఉన్నారో, ఎందుకంటే జర్నలిస్టులు అందరూ చాలామంది పేదవారు ఉన్నారు, మీరు కూడా కష్టజీవులే. ఎందుకంటే ప్రభుత్వానికి మాకు వారధిగా ఉన్నారు. మేము చేపట్టే కార్యక్రమాలన్నీ ఈరోజు మేము చెప్తే మీరు రేపు పేపర్లు వస్తాయి అంటే ప్రభుత్వం తరఫున ఒక వారధిగా మీరు ఆ రోజు మాకు ఈ కార్యక్రమాలని ప్రజలకు తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి మీకు కూడా చాలా సమస్యలు, కుటుంబ సమస్యలు ఉన్నాయి. ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పిలిచి మీకు ఎక్కడికో రమ్మంటే పోవాలంటే పెట్రోల్ కావాలా, డీజిల్ కావాలా, మీ దగ్గర జేబులో చిల్లి గవ్వ ఉండదు. ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇక్కడికి రమ్మంటే ఎక్కడి నుంచి వస్తారు వీళ్ళు? ఈ ఈ రోజుల్లో ఆ పాత రోజుల్లో ఐదు మంది, ఆరు మంది, ఏడు మంది ఉండారు. వాళ్ళకి కావాలంటే మేమంతా ఒక బైక్ పెట్టి జీపో కారో పెట్టి వచ్చేటారు. కానీ ఈరోజు సమస్య అయిపోయింది అది. ఇప్పుడు వర్కింగ్ జర్నలిస్టు చాలా వర్కింగ్ మీరే కాదు, చాలా ఎంతమంది జర్నలిస్టులు ఉన్నారో మీకే తెలుసు. మీరే నేను అడిగిన తర్వాత పేర్లు ఇవ్వలేని పరిస్థితిలో మీరు ఉన్నారు. నేను అడిగాను, మీరు ఎంతమంది ఉన్నారో నాకు లిస్ట్ ఇవ్వండి, నేను ఎక్కడ ఇచ్చినా మీరు పోవాలని చెప్పాను. మీరు ఎక్కడిచ్చినా మీరు పోవాలి, వద్దు అనే సమస్య రాకూడదు. అదే ఇక్కడ చలంబాబు ఉన్నారు, చాలా శ్యాంబాబు ఉన్నారు, మీరు జనార్దన్ ఉన్నాడు సీనియర్.